1902వ సంవత్సరంలో కొంతమంది ఆర్కియాలజిస్ట్ గ్రీస్లోని యాంటికెథెరా దీవుల సమీపంలోని సముద్రపు అడుగు భాగాన్ని ఎక్స్ప్లోర్ చేస్తున్న సమయంలో ఒక పురాతన రోమన్ ట్రేడింగ్ షిప్ యొక్క శిథిలాలను కనుగొంటారు. ఆ షిప్ జనరల్ ట్రేడింగ్ కొరకు వాడబడేది, ట్రెజర్ మరియు వైన్స్ తీసుకెళ్లడానికి. కానీ ఆ ఓడను కనుగొన్న వారికి అప్పుడు తెలియని విషయం ఏంటంటే, ఆ ఓడ శిథిలాల్లో వారు కనుగొనబోయేది మానవ చరిత్రలోనే అతిపెద్ద మరియు అత్యంత Mysterious ఆవిష్కరణ కాబోతుందని. డైవింగ్ చేస్తున్నప్పుడు వారికి అనేక మార్బుల్ స్టాచ్యూస్, జ్యువెలరీ మరియు ఒక వుడెన్ బాక్స్ కనిపిస్తుంది. ఆ బాక్స్ ని తెరిచినప్పుడు వారు దాని లోపల ఒక స్ట్రేంజ్ డివైస్ ని కనుగొంటారు. దాని ద్వారా పురాతన చరిత్రను అర్థం చేసుకునే దృక్పథం శాశ్వతంగా మారిపోయింది. అది బ్రాంజ్ తో తయారైన ఒక రౌండ్ డిస్క్ లాంటి ఒక కాంప్లెక్స్ మెషిన్. దీనికి యాంటికెథెరా మెకానిజం అని పేరిచ్చారు. కానీ ఆ పరికరం ఎలా పనిచేస్తుంది, దాన్ని ఎవరు తయారు చేశారు, అసలు ఎందుకు తయారు చేశారు అనేది అప్పటి వరకు ఒక రహస్యంగానే ఉండిపోయింది. ఆ డివైస్ 2000 సంవత్సరాల క్రితం తయారైంది. దాని లోపల ఉన్న మెకానిజం చూసి ఇప్పటి శాస్త్రవేత్తలు కూడా ఆశ్చర్యపోయారు. మనం ఈ రోజు ఈ వీడియోలో ఇదే కాకుండా ఇంకా కొన్ని ప్రాచీన రహస్యాల గురించి మాట్లాడుకోబోతున్నాం. అందుకే వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది, మిస్ కాకుండా చివరి వరకు చూడండి. Globalchats Telugu ప్రేక్షకులకి స్వాగతం. ఆ పరికరం బ్రాంజ్ గేర్స్, డయల్స్ మరియు ఎన్గ్రేవింగ్స్ తో తయారై ఒక వుడెన్ బ్రాంజ్ కేసులో ఉంచబడింది. అదొక షూ బాక్స్ అంత సైజులో ఉంటుంది. హిస్టోరియన్స్ దీన్ని ఒక శాస్త్రీయ ఆవిష్కరణ కావచ్చని, అలాగే దీన్ని 2000 సంవత్సరాల క్రితం ఒక గ్రీక్ శాస్త్రవేత్త చేసి ఉండవచ్చు అని అంచనా వేశారు. ఎందుకంటే ఈ యంత్రంలో వందలాది గేర్స్, స్విచ్చెస్ మరియు మూవింగ్ పార్ట్స్ ఉన్నాయి, ఇప్పటి ఆధునిక పరికరాలలో ఉన్న మాదిరిగా. ఆ తర్వాత 100 సంవత్సరాల పాటు ఈ పరికరాన్ని అధ్యయనం చేయడానికి ప్రపంచం నలుమూలల నుండి సైంటిస్ట్ అని పిలిపించారు. కానీ వారు ఎవరు కూడా అది ఏమిటో అర్థం చేసుకోలేకపోయారు. దాని తర్వాత 100 సంవత్సరాల పాటు దాన్ని ఏథెన్స్లోని నేషనల్ ఆర్కియాలజీ మ్యూజియంలో ఉంచారు. అయితే ఇప్పుడు ఈ సాంకేతికత అభివృద్ధి చెందిన కాలంలో ప్రపంచం నలుమూలల నుండి ఇంజనీర్స్ ని, పురావస్తు శాస్త్రవేత్తల్ని మరియు శాస్త్రీయ నిపుణుల్ని ఈ గ్యాడ్జెట్ యొక్క కోడ్ ని ట్రాక్ చేయడానికి పిలిపించారు. అది చాలా విలువైన మరియు పురాతనమైన పరికరం కాబట్టి దాన్ని మాన్యువల్ గా తెరవడానికి బదులుగా శాస్త్రవేత్తలు ఎక్స్రే టెక్నిక్ ని ఉపయోగించాలి అని నిర్ణయించుకున్నారు. కానీ ఇక్కడ ఒక సమస్య మొదలైంది. ఈ పరికరాన్ని స్కాన్ చేయగల ఎక్స్రే యంత్రం ప్రపంచంలోనే ఒకే ఒక చోట ఉంది, అదే ఇంగ్లాండ్లో. అయితే ఈ పరికరాన్ని ఇంగ్లాండ్కి తీసుకెళ్తే అది మరింత దెబ్బతినే ప్రమాదం ఉంది కనుక ఎక్స్రే మెషిన్ ని ఇంగ్లాండ్ నుండి మ్యూజియంకు తీసుకొచ్చారు. ఆ తర్వాత ఈ పరికరాన్ని స్కాన్ చేసినప్పుడు అక్కడ ఉన్న చరిత్రకారులు, శాస్త్రవేత్తలు మరియు నిపుణులు అందరూ కూడా నిర్ఘాంతపోయారు. ఈ పరికరంలో ఉపయోగించిన అధునాతన సాంకేతిక పరిజ్ఞానం ప్రకారం దీన్ని 2000 సంవత్సరాల క్రితం తయారు చేయడం అనేది అక్షరాల అసాధ్యం. ఇది ప్రపంచంలోని మొట్టమొదటి Computer. ఈ మెషిన్ ముందు భాగంలో ఉన్న ఒక లార్జ్ సర్క్యులర్ డయల్ 365 రోజుల క్యాలెండర్ చూపించే విధంగా తయారు చేశారు. దాని లోపల మరొక జోడియాక్ డయల్ 12 గ్రీక్ ఆస్ట్రాలజికల్ సైన్స్ ని చూపించే విధంగా తయారు చేశారు. మరియు ఒక రొటేటింగ్ హ్యాండ్ డేట్ ని సూచించే విధంగా తయారైంది. ఆ మెషిన్ వెనక వైపు 2 డయల్స్ ఉన్నాయి. అవి వేర్వేరు ఆస్ట్రోనామికల్ సైకిల్స్ ని ట్రాక్ చేసే విధంగా తయారు చేశారు. మొదటిది మెటానిక్ సైకిల్.
ఇది 19 సంవత్సరాల సైకిల్. ఇందులో చంద్రుని దిశలు ఎగ్జాక్ట్లీ రిపీట్ అవుతూ ఉంటాయి. ఆ విధంగా ఈ డయల్ లూనార్ ఫేజెస్ ని అక్యురేట్ గా ప్రెడిక్ట్ చేయగలదు. రెండవది సెరో సైకిల్. ఇది 18 సంవత్సరాల 11 రోజుల మరియు 8 గంటల సైకిల్. దీంతో సోలార్ మరియు లూనార్ ఎక్లిప్స్ ఎప్పుడొస్తాయో ఎగ్జాక్ట్లీ తెలుసుకోగలుగుతారు. ఈ డయల్ సహాయంతో ప్రాచీన ఖగోళ శాస్త్రవేత్తలు గ్రహణాల టైం మరియు టైప్ అక్యురేట్గా అంచనా వేసే అవకాశం ఉండేది. ఈ పరికరంలో 47 ఇంటర్ కనెక్టెడ్ గేర్స్ని ఉపయోగించారు. వీటిని అత్యంత ఖచ్చితత్వంతో తయారు చేశారు. ఈ గేర్స్ని సూర్యుడు, చంద్రుడు మరియు ఇతర గ్రహాల కదలికలను అనుకరించడానికి ఉపయోగించారు. అన్నిటికంటే పెద్ద గేర్ ఫ్రంట్ డయల్తో కనెక్ట్ చేయబడింది. అది సన్ యొక్క మూమెంట్ని చూపించేది. చిన్న గేర్ మూన్ యొక్క ఇర్రెగ్యులర్ మూమెంట్స్ని అనుకరించేది. ఇది పురాతన ఇంజనీర్లు ఎపిసైక్లిక్ గేరింగ్ సిస్టమ్ వంటి కాంప్లెక్స్ డిజైన్ని అర్థం చేసుకున్నారు అని చూపిస్తుంది. ఇతర gears Mercury, Venus, Mars, Jupiter మరియు సాటర్న్ యొక్క స్థానాలను ట్రాక్ చేసేవి. పురాతన గ్రీక్ ఖగోళ శాస్త్రం ప్రకారం తెలిసిన 5 గ్రహాలివి. ఇందులో మరొక సర్ప్రైజింగ్ ఫీచర్ ఏంటంటే ఈ యంత్రంలో ప్రతి 4 సంవత్సరాలకు ఒకసారి జరిగే ఒలింపిక్ ఆటలను సూచించే ట్రాకర్ కూడా ఉంది. ఈ పరికరం ఆస్ట్రోనామికల్ యూస్కే కాకుండా ఇతర కల్చరల్ మరియు సివిల్ పర్పస్ కొరకు కూడా ముఖ్యమైనదని ఇది చూపిస్తుంది. దీని గేర్స్ ఎంత కాంప్లెక్స్ అంటే ఈ Technology 1400 సంవత్సరాల తర్వాత అంటే 14వ శతాబ్దంలో మెకానికల్ క్లాక్స్ మొదటిసారి కనిపించింది. కానీ ఇది ఆ సాంకేతికతకు దగ్గర కూడా ఎక్కడా లేదు. దీని ప్రెసిషన్ ఎంత ఎక్కువగా ఉందంటే దాన్ని ఎవరో మోడర్న్ డే ఇంజనీర్స్ తయారు చేసినట్లే ఉంటుంది. యాంటీకెథెరా మెకానిజం ఏం రుజువు చేస్తుందంటే పురాతన నాగరికతలు మనం ఊహించిన దానికంటే అధునాతన సాంకేతికత పరిజ్ఞానాన్ని ఉపయోగించేవారని. అది ఆస్ట్రోనామికల్ మరియు సైంటిఫికల్ క్యాల్కులేషన్ చేయగల ప్రపంచంలోని మొట్టమొదటి Computer అని చెప్పొచ్చు. 2000 సంవత్సరాల క్రితం అటువంటి మెకానిజం ఉనికిలో ఉంది అనేది ఇప్పటి వరకు సైంటిస్టులకి కానీ హిస్టోరియన్స్కి కానీ ఒక పెద్ద ప్రశ్నలాగే మిగిలిపోయింది. కానీ కాలం కంటే వేల సంవత్సరాల ముందున్న ఏకైక రహస్యం ఇదొకటి మాత్రమే కాదు. 1912లో పాలిష్ రచయిత అయిన విల్ఫ్రెడ్ వాయినిచ్ ఇటలీలోని విల్లా మాంట్రగన్లోని ఒక పాత లైబ్రరీని ఇన్స్పెక్ట్ చేస్తుండగా ఈ లైబ్రరీలో వేలాది పాత పుస్తకాల మధ్య ఒక పుస్తకం దాగి ఉందని గమనించాడు. అది బహుశా మానవ చరిత్రలోనే అతిపెద్ద మిస్టరీ కానుంది. ఆ పుస్తకానికి కవర్ పేజీ లేదు, ఏ పేరు కూడా లేదు. ఆ పుస్తకాన్ని ఇంకా Mysterious గా చేసే అంశం ఏంటంటే ఆ పుస్తకం ఒక యునీక్ మరియు Mysterious లాంగ్వేజ్లో రాయబడింది. ఆ భాషకు ప్రపంచంలోని ఏ లిపితోనూ సంబంధం లేదు మరియు దానిలో ఉన్న సింబల్స్ ఏ పాత నాగరికత రచనలతోనూ మ్యాచ్ కాలేదు. వాయినిచ్ ఆ పుస్తకాన్ని కొనుక్కుంటాడు. ఆ తర్వాత అప్పటి నుండి అతను తన జీవితాంతం ఆ పుస్తకంలో ఉన్న రేఖా చిత్రాలను మరియు దాని తెలియని భాషను అర్థం చేసుకొని గడుపుతాడు. ఆ పుస్తకాన్ని ఎవరు రాశారు, ఎప్పుడు రాశారు, ఎక్కడ రాశారు మరియు అతిపెద్ద ప్రశ్న పుస్తకంలో ఏం రాయబడింది అనే అనేక ప్రశ్నలు అతని మనసులో తలెత్తుతాయి. 1930 సంవత్సరం వచ్చేసరికి అతను ఈ పుస్తకం యొక్క ఏ రహస్యాన్ని కనుగొనలేక ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఆ పుస్తకానికి వాయినిచ్ మాన్యుస్క్రిప్ట్ అని పేరు పెట్టారు. ఆ పుస్తకం ఒకరి చేతిలో నుండి మరొకరి దగ్గర వెళ్ళింది.
కానీ ఏ క్రిప్టోగ్రాఫర్ కూడా దాని కోడ్ని ఛేదించలేకపోయాడు. అలా ఆ పుస్తకం ఇంకా మిస్టీరియస్గా తయారైంది. ఎందుకంటే ఈ పుస్తకం వ్రాయబడిన భాష మానవ చరిత్రలో ఏ నాగరికత రికార్డులోనూ కనిపించలేదు. అయితే ఇక్కడ రెండు పాసిబిలిటీస్ బయటపడతాయి. మొదటిది, ఇది ప్రపంచం నుండి శాశ్వతంగా కనుమరుగైపోయిన నాగరికతలో భాగం కావచ్చు. రెండవది, ఈ పుస్తకాన్ని ఒక వ్యక్తి లేదా ఒక సీక్రెట్ గ్రూప్ దాన్ని కోడ్ భాషలో రాసుండొచ్చు. ఎందుకంటే దాన్ని మరెవరు అర్థం చేసుకోకుండా దాన్ని ఎవరు తయారు చేశారో, అది ఎవరి కోసం తయారు చేయబడిందో వారికి మాత్రమే అర్థమయ్యేలాగా. పుస్తకంలోని కొన్ని చిత్రాలు మరింత ఆశ్చర్యకరంగా ఉంటాయి. కొన్ని పేజీలలో ప్రపంచంలోనే మరెక్కడ కనిపించని అన్ఐడెంటిఫైడ్ మొక్కల గురించి చిత్రించబడ్డాయి. కొన్ని నీటి కొలనులో స్నానం చేస్తున్న స్త్రీ బొమ్మల చిత్రాలున్నాయి. కొన్ని పేజీల్లో ఆస్ట్రోనామికల్ చిత్రాలున్నాయి. అవి ఏదో రహస్య జ్ఞానంలో భాగం అని అనిపిస్తుంది. కానీ అత్యంత షాకింగ్ విషయం ఏంటంటే ఈ పుస్తకంలో అప్పటి వరకు మానవులకు తెలియని ఆధునిక ఆవిష్కరణ మాదిరిగానే డ్రాయింగ్స్ ఉన్నాయి. ఒక పేజీలో స్పైరల్ గ్యాలక్సీ లాగా కనిపించే ఒక చిత్రం ఉంది. కానీ అప్పటి వరకు మానవులకు గ్యాలక్సీ గురించి Knowledge అసలు లేదు. మరో పేజీలో కొన్ని చిత్రాలు ప్లాంట్ సెల్స్ లాగా కనిపిస్తాయి. కానీ మైక్రోస్కోప్ యొక్క ఆవిష్కరణ ఈ పుస్తకం రాసిన 250 సంవత్సరాల తర్వాత జరిగింది. అయితే అది రాసిన రచయితకు అడ్వాన్స్ Knowledge ఎలా తెలిసింది? కార్బన్ డేటింగ్ చేసిన తర్వాత ఆ పుస్తకం 1408 నుంచి 1428 మధ్య రాయబడిందని తేలింది. ఈ పుస్తకం యొక్క మైక్రోస్కోపిక్ అనాలిసిస్ చేసినప్పుడు మరో నమ్మలేని వాస్తవం బయటపడింది. మొత్తం 260 పేజీలలో ఒక్క తప్పు కూడా లేకుండా, ఒక్క స్పెల్లింగ్ మిస్టేక్ కూడా లేకుండా, ఒక్క దిద్దుబాటు కూడా లేకుండా ఇంత పెద్ద పుస్తకాన్ని చేత్తో ఎలా రాయగలిగారని. నేడు వాయినిచ్ మాన్యుస్క్రిప్ట్ యేల్ విశ్వవిద్యాలయంలోని పెనిక్ రేర్ బుక్ మరియు మైక్రోస్కోపిక్ లైబ్రరీలో ఉంచబడింది. ఇది ప్రపంచంలోని అత్యంత Mysterious పుస్తకంగా పరిగణించబడింది. ప్రతి కొన్ని సంవత్సరాలకు కొత్త స్కాలర్స్ మరియు కొందరు క్రిప్టోగ్రాఫర్స్ ఈ పుస్తకం యొక్క కోడ్ని ఛేదించడానికి ప్రయత్నిస్తారు. కానీ చివరికి వారందరూ కూడా విఫలమవుతారు. ఈ పుస్తకం యొక్క నిజమైన అర్థం మనకి ఎప్పటికైనా తెలుస్తుందా లేదా ఎప్పటికీ తెలియకపోవచ్చా? ప్రపంచవ్యాప్తంగా ఉన్న పురాతన నాగరికతలు కొన్ని నిర్మాణాలను నిర్మించాయి. అవి వారి సాంస్కృతిక గుర్తింపులో భాగమే కాకుండా సైన్స్ మరియు ఖగోళ శాస్త్రానికి సజీవ రుజువులుగా నిలిచాయి. అత్యంత అధునాతనమైన మరియు ఖచ్చితమైన నిర్మాణాల గురించి మాట్లాడితే నిస్సందేహంగా అందులో గిజా పిరమిడ్ మొదట వస్తుంది. ఇది కేవలం ఒక పెద్ద రాతి నిర్మాణమే కాకుండా నిజానికి దానిలో కొన్ని రహస్యాలు దాగి ఉన్నాయి. అవి ఇప్పటికీ శాస్త్రవేత్తలకు మరియు చరిత్రకారులకు ఒక పజిల్ లాగా ఉన్నాయి. ఈ పిరమిడ్ యొక్క అలైన్మెంట్ మరియు ఆస్ట్రోనామికల్ కనెక్షన్ని మనం పరిశీలించినప్పుడు అదొక విషయాన్ని సూచిస్తుంది. గ్రేట్ పిరమిడ్ ఆఫ్ గిజా ప్రపంచంలోని భూభాగంలో జియోడెసిక్ సెంటర్లో ఉంది. అంటే భూమిపై ఉన్న అన్ని ఖండాలను కలిపి సెంటర్ పాయింట్ చూస్తే ఈ Pyramids నిర్మితమైన ప్రాంతం దగ్గరికి వస్తుంది. ఈ Pyramids నిర్మించేటప్పుడు GPS కాదు కదా, బేసిక్ మ్యాప్స్ కూడా ఉండేవి కావు. గీజాలోని ఈ గ్రేట్ Pyramids నిర్మించడానికి దాదాపు 2.3 మిలియన్ లైమ్ స్టోన్ బ్లాక్స్ ఉపయోగించారు. వీటిలో ప్రతి రాయి 2 టన్నుల నుండి 80 టన్నుల వరకు బరువు ఉండేది. ఈ మ్యాసివ్ బ్లాక్స్ ని 500 మైళ్ళ దూరంలో ఉన్న సౌత్ గిజా నుండి ఇక్కడికి రవాణా చేశారు. కానీ విచిత్రమైన విషయం ఏంటంటే ఈ Pyramids 4500 సంవత్సరాల క్రితం నిర్మితమయ్యాయి. కానీ ఆ సమయంలో వీల్స్ ఇన్వెన్షన్ కూడా కాలేదు. అంటే మొదటి వీల్ ఇన్వెన్షన్ కూడా ఇది నిర్మితమైన 300 సంవత్సరాల తర్వాత జరిగింది. నేటి ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంలో కూడా 80 టన్నుల బరువున్న వస్తువులను లేపడం ఎంత కష్టమో ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఒక మోడర్న్ మెషిన్ 30 టన్నుల రాయిని ఎత్తడానికి ఎంత కష్టపడుతుందో ఇక్కడ చూడొచ్చు. మరియు మనం ఉపయోగించే స్టీల్ కేబుల్స్ కూడా ఆ సమయంలో పురాతన ఈజిప్షియన్స్ ఉపయోగించిన పపాయస్ రోప్స్ కంటే చాలా రెట్లు బలంగా ఉంటాయి. అయినా కూడా ఇప్పటి యంత్రాలు ఒక లిమిట్ వరకే లేపగలుగుతాయి. అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ పిరమిడ్లో ఉపయోగపడే రాళ్లను ఎలాంటి సిమెంట్ లేదా కాంక్రీట్ తో జాయింట్ చేయలేదు. దానికి బదులుగా ప్రతి రాయిని ఎంత ఖచ్చితత్వంతో కట్ చేశారంటే రెండు బ్లాక్ల మధ్య ఒక మిల్లీమీటర్ గ్యాప్ కూడా ఉండదు. అంటే దాంట్లో ఒక బ్లేడ్ కానీ సన్నని కాగితం కూడా పట్టదు. పురాతన ఈజిప్షియన్స్ అంత స్ట్రాంగ్ రాళ్ళని అంత ఖచ్చితత్వంతో ఎలా కట్ చేశారు అనే ప్రశ్న వస్తుంది. చరిత్ర ప్రకారం పురాతన ఈజిప్షియన్స్ కాపర్ హ్యాండ్ సాస్ లేదా హ్యామర్స్ ని మాత్రమే ఉపయోగించేవారు. కానీ ఒక ఈజిప్ట్ శాస్త్రవేత్త అదే పద్ధతిలో రాళ్లను కట్ చేయడానికి ఒక ఎక్స్పెరిమెంట్ చేసినప్పుడు చాలా రోజుల కృషి తర్వాత కూడా అతను ఒక చిన్న డెంట్ కూడా చేయలేకపోయాడు. మరొక పరిశోధకుడు custom made copper hand saw తయారు చేశాడు. బహుశా ఇలాంటివి పురాతన ఈజిప్షియన్లు కూడా ఉపయోగించి ఉంటారు అని. కానీ కొన్ని రోజుల తర్వాత గంటల తరబడి కష్టపడినా కూడా గంటకు 4 మిల్లీమీటర్ల కటింగ్ మాత్రమే చేయగలిగారు. అంటే అదే వేగంతో 2.3 మిలియన్ బ్లాక్స్ ని కట్ చేయాల్సి వస్తే మొత్తం పిరమిడ్ని పూర్తి చేయడానికి 300 సంవత్సరాల సమయం పడుతుంది. కానీ ఇక్కడ షాకింగ్ విషయం ఏంటంటే ఈ పిరమిడ్ కేవలం 20 సంవత్సరాల్లోనే పూర్తయింది. అయితే ఎప్పుడైతే Pyramids యొక్క స్లోప్, యాంగిల్స్, డైమెన్షన్స్ మరియు గ్లోబల్ పొజిషన్ చూస్తే అది మరింత కాంప్లెక్స్గా మారుతుంది. మొట్టమొదటి అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే గ్రేట్ Pyramids యొక్క అమరిక దాదాపు ఉత్తరం వైపు సరిగ్గా ఉంటుంది. ఆధునిక కొలతల ప్రకారం ఇది 0.067 డిగ్రీస్ ఎర్రని మాత్రమే చూపిస్తుంది. అయితే ఈ కాన్సెప్ట్ని దృష్టిలో ఉంచుకొని 1665లో ఫ్రాన్స్లో నిర్మించబడిన ప్యారిస్ అబ్జర్వేటరీ కూడా పూర్తయిన తర్వాత 0.1 డిగ్రీస్ ఎర్రర్ని చూపించింది. దాదాపు 4227 సంవత్సరాల తర్వాత కూడా మోడర్న్ ఇంజనీరింగ్ ఉపయోగించినప్పటికీ మనము ఖచ్చితమైన అలైన్మెంట్లో దాన్ని నిర్మించలేకపోయాం. గీజాలోని ఈ మూడు పిరమిడ్లను నిశ్చితంగా పరిశీలిస్తే వాటి అలైన్మెంట్ ఆకాశంలో ఉండే మరో ఫ్యాసినేటింగ్ విషయంతో మ్యాచ్ అవుతుంది. అదే ఓరియాన్ బెల్ట్. ఇది నక్షత్ర రాశిలోని ఒక భాగం. ఇది పురాతన ఈజిప్షియన్లలో కూడా చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఇది ఓరియాన్ దేవుళ్ళు అంటే పాతాళ లోకం మరియు పునరుద్ధరణ దేవుళ్లతో ముడిపడింది. కొంతమంది పరిశోధకుల ప్రకారం ఈ Pyramids ని ఈ అలైన్మెంట్ లో ఎందుకు తయారు చేశారంటే ఫరోస్ యొక్క ఆత్మ ఓరియన్ స్టార్స్ వరకు చేరుకోవాలని. ఒకవేళ అది నిజమైతే పురాతన ఈజిప్షియన్లు ఖగోళ శాస్త్రాన్ని పరిశీలన కోసం మాత్రమే కాకుండా ఆధ్యాత్మిక మరియు మతపరమైన ప్రయోజనాల కోసం కూడా ఉపయోగించారని అర్థమవుతుంది. దీని రహస్యం ఇక్కడితో ఆగదు. ప్రతి సంవత్సరం రెండు నిర్దిష్ట రోజుల్లో, అంటే స్ప్రింగ్ మరియు ఆటమ్ ఈక్వినాక్స్ రోజుల్లో ఈ పిరమిడ్ ఒక వింతైన ఇల్యూజన్ క్రియేట్ చేస్తుంది. ఆ సమయంలో ఈ స్ట్రక్చర్స్ నాలుగు వైపులుగా కాకుండా ఎనిమిది వైపులుగా కనిపిస్తుంది. సాధారణంగా కింది నుండి చూస్తే అది నాలుగు వైపులుగా కనిపిస్తుంది. ఈ ఇల్యూజన్ ఎప్పుడు కనిపిస్తుందంటే, ఎప్పుడైతే సూర్యుడు భూమధ్య రేఖపై ఉంటాడో అప్పుడు మాత్రమే కనిపిస్తుంది. దీని అర్థం పురాతన ఈజిప్షియన్లు కూడా ఆస్ట్రోనామికల్ ఈవెంట్స్ ని అర్థం చేసుకున్నారని. దీన్ని మోడర్న్ సైన్స్ కూడా ఇటీవలే శతాబ్దాల క్రితం డీకోడ్ చేసింది. మరో అత్యంత షాకింగ్ కోఇన్సిడెన్స్ లేదా మిస్టరీ ఏంటంటే, పిరమిడ్ యొక్క లాటిట్యూడ్ 29.9792 డిగ్రీస్ నార్త్గా ఉంటుంది. ఈ లాటిట్యూడ్ మనకు దాంతో మ్యాచ్ అవుతుంది. అదే లైట్ స్పీడ్ 29,97,92,458 meters per second. ఇది కూడా కేవలం ఒక కోఇన్సిడెన్సా లేదా ప్రాచీన నాగరికత వద్ద మనం ఇప్పటి వరకు అర్థం చేసుకోలేని సైంటిఫిక్ Knowledge యొక్క సోర్స్ ఉండేదా? సైన్స్ దగ్గర దీని గురించి ఖచ్చితమైన ఆన్సర్ ఇప్పటికీ లేదు. కానీ ఒక్క విషయం మాత్రం నిజం, గ్రేట్ పిరమిడ్ కేవలం రాతి నిర్మాణం మాత్రమే కాకుండా ఒక సెలెస్టియల్ క్యాలిక్యులేటర్, ఒక ఆస్ట్రోనామికల్ అబ్జర్వేటరీ మరియు ఒక ఇంజనీరింగ్ అద్భుతం అని చెప్పొచ్చు. ఇది మానవ నాగరికత యొక్క శాస్త్రీయ ప్రతిభకు అతిపెద్ద రుజువు. సో ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఖచ్చితంగా చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్తో కూడా ఈ వీడియోను షేర్ చేయండి. ఒకవేళ ఇలాంటి సైంటిఫిక్ Mysterious వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే అంటార్క్టికాలో బయటపడ్డ కొన్ని రహస్యాలపై ఒక ఇంట్రెస్టింగ్ వీడియో చేశాను. ఇక్కడ క్లిక్ చేసి ఇప్పుడే చూడండి. మా ఛానల్కి మీరు ఫస్ట్ టైం వచ్చి ఉంటే మా Globalchats Telugu ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మిస్ కాకుండా ఉంటారు. మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం. Thanks for watching.